గోండు, కొలం, తోటి, ఆంద్, పర్దాన్, నాయకపోడ్, మన్నెవార్, కోయ, మన్నే అన్ని ఆదివాసీ తెగలకు సంబంధించినటువంటి బిడ్డలందరూ కూడా ఉన్నారు. మరి వారందరూ దాదాపు వెయ్యి కుటుంబాలకు సంబంధించి ఈ జాగా మొత్తంలో కూడా ఉన్నారని చెప్పి నాకు పెద్దలు చెప్తా ఉన్నారు. మరి మీ అందరికీ నేను తెలియజేసేది ఒకటే, ఆదివాసీలకు దేశం మొత్తం మీద కూడా అనేక చోట్ల అన్యాయం జరుగుతుంది, ఒక తెలంగాణలోనే కాదు. ఎక్కడ అడవిలో ఆదివాసీలు ఉంటే వాళ్ళని అడికెళ్ళి బయటకెళ్ళగొట్టాలి, అక్కడ ఉండేటటువంటి సహజ వనరులను పెద్ద పెద్ద కంపెనీలకు అప్పగించాలనే కుట్ర దేశమంతా జరుగుతుంది. మాలాంటోళ్ళం మా శక్తి మేర ఎక్కడికక్కడ కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. ఉదాహరణకు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టు కట్టి అక్కడ కొండరెడ్లు డిస్ప్లేస్ అయిపోతున్నారు, కొండరెడ్లను బయటికి పంపిస్తున్నారంటే స్వయంగా తెలంగాణ జాగృతి నుంచి మేమే సుప్రీంకోర్టులో కేసేసి ఎన్నో సంవత్సరాలు ఆపడం జరిగింది. ఆ తర్వాత రాష్ట్రం విభజన అయింది, ఆ తర్వాత పోలవరం ప్రాజెక్టు కట్టిండ్రు. అప్పుడు ఇక మా చేతిలో లేకుండా పోయింది, ఎందుకంటే అది ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళిపోయింది ఆ భూభాగం. కానీ కొన్ని సంవత్సరాలు, దాదాపు పది సంవత్సరాలు పోలవరం ప్రాజెక్ట్ ఆపడంలో తెలంగాణ జాగృతి కొండరెడ్లను కాపాడుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసినామనే విషయాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ జాగృతిలో ప్రత్యేకించి ఒక ఆదివాసీ విభాగం ఉండాలని చెప్పి, ఎందుకంటే ఆదివాసీలకు ప్రత్యేకమైన సమస్యలు ఉంటాయి. చాలా తెగలకు మన లిపి లేదు, చాలా తెగలకు ఇంకా కూడా అడవితో సంబంధం అట్లానే ఉన్నది, చాలా తెగలకు ఇంకా కూడా బయట ప్రపంచంలోకి వచ్చి వెంటనే ఉద్యోగం లేకపోతే వ్యాపారం, విద్య ఇవి చేసుకునేటటువంటి సత్తా ఇంకా కూడా రాలేదు. సో ఇవన్నీ సాధించాలంటే తెలంగాణ జాగృతి నుంచి ఆదివాసీ విభాగం ఒకటి ప్రత్యేకంగా ఉండాలని చెప్పి పెట్టుకొని ఆ ఆదివాసీ విభాగానికి మా అన్న లోకిని రాజన్న గారిని రాష్ట్ర అధ్యక్షులు చేసుకున్నాం. చాలా జిల్లాల్లో కూడా ఇప్పుడు అధ్యక్షులు వేసుకుంటా ఉన్నాం. ప్రతి జిల్లాలో, ఏ జిల్లాకు ఆ జిల్లాలో ఆదివాసీల సమస్యల మీద కొట్లాడుతూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు జాగృతి జనం బాట అని కార్యక్రమం చేపట్టి మొత్తం ముప్పై మూడు జిల్లాలు కూడా తిరుగుతున్నాం. ఆ తిరిగేటటువంటి క్రమంలో ఆదిలాబాద్ అనగా నేను ఒకటే చెప్పిన, ఆదిలాబాద్ అంటేనే అడవి బిడ్డల జిల్లా, ఆదిలాబాద్ అంటేనే అడవుల జిల్లా. కాబట్టి ఆ జిల్లాలో ఖచ్చితంగా ఆదివాసీలకు సమస్యలు ఉంటాయి. ఉన్నటువంటి ఆ సమస్యలన్నింటినీ మనం తెలుసుకోవాలి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పరిష్కారం కోసం ప్రయత్నం చేయాలి అని చెప్పినాం. అందులో భాగంగా ఆదిలాబాద్ పట్టణంలో నట్ట నడిబొడ్డున ఉన్నటువంటి ఈ వెయ్యి కుటుంబాల సమస్య అన్నది మా తెలంగాణ జాగృతికి ప్రత్యేకమైన ప్రాధాన్యమైన సమస్యగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదో అల్కగా ఇట్లొచ్చి అట్లా పోవుడు, ఒక మీటింగ్ పెట్టి పోవుడు కాదు. మా జాగృతి ఎట్లుంటుందంటే ఒక సమస్య పట్టం పట్నం అంటే మీ లెక్కనే తుడుం దెబ్బ లెక్క ఇడవం మేము. కాబట్టి ఎట్టి పరిస్థితులలో ఇడవకుండా వెంటబడతాం. ఎందుకోసం అంటున్నా అంటే నేను రాగానే ఒక మాట అడిగిన, నాకు జర కళ్ళు కనబడతలేదు, దీని అడ్రస్ ఏమినా, ఆధార్ కార్డు ఒకటి తీసుకొచ్చిండ్రు.
కొమరంభీం కాలనీ అనే ఉందా? ఇచ్చిండ్రు కదా, మా వల్ల కొమరంభీం కాలనీ అంటే ఇదే కదా. అంటే ఇక్కడ ఉన్న మన ఒక అక్కకు ఇంకో కొంతమందికి కూడా ఆధార్ కార్డులు ఇచ్చిండ్రు, కొంతమందికి రేషన్ కార్డులు ఇచ్చిండ్రు. అదేవిధంగా ఈ పక్కన ఉన్న షెడ్ల ఐటీడీఏ నుంచే ఒక టీచర్ వచ్చి మన పిల్లలకు పాఠాలు చెప్పిపోతున్నది. అంటే సంస్థలు ప్రభుత్వాలు గుర్తిస్తున్నాయి, కానీ పట్టాలు ఇచ్చి ఈ భూమికి మీకు అధికారం ఇచ్చేటటువంటి ప్రయత్నం మాత్రం చేస్తలేరు. కాబట్టి అన్న చెప్పినట్టు ఖచ్చితంగా మనం గవర్నర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుందాం, గవర్నర్ గారి దగ్గర పోదాం, మన బాధ చెప్పుకుందాం, చెప్పుకొని మనకు ఖచ్చితంగా పట్టా చేయమని అడుగుదాం. ఇది మంచి ప్రూఫ్, ఒక ఆధార్ ఉంది, మనకు కొన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, ఖచ్చితంగా వీటిని పట్టుకొని మనం పోదాం, పోయి తెచ్చుకుందాం. అయితే ఇందులో నేను ఇక్కడికి వస్తుంటే చాలామంది చెప్పారు, కొంతమంది ప్రైవేట్ వ్యక్తుల భూములు ఉన్నాయి, వాళ్ళకు కూడా నష్టం జరుగుతుంది. అంటే నేను ఒకటే మాట అంటున్నా, ఎవరికి నష్టం జరుగుతుంది ఎవరికి నష్టం జరగదని ఎట్లా తెలుస్తుంది? ప్రభుత్వం మనల్ని పిలవాలి, పిలిచి అడగాలి, అడిగితే ఏంది ఏందన్న తెలుస్తుంది. ఇప్పటి వరకు మనల్ని పిలిచింది లేదు, అడిగింది లేదు, కనీసం ఒకసారి కూర్చో.
ట్రాక్టర్ల మీద డ్రైవర్గా, లేబర్లుగా, హమాలీలుగా, లేకపోతే ఇళ్ళ దగ్గర రకాల వల్ల కూలి పని చేసుకొని జీవిస్తున్నటువంటి పరిస్థితి వల్ల మనకు కనబడుతున్నది. రెండు వేల ఏడు నుండి రెండు వేల ఇరవై ఐదు నేటి వరకు కూడా మనం ఇక్కడ నివసిస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా మాకు కనీసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోకపోగా మేము ఇవాళ ఇటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. కాబట్టి మేము ఏమంటున్నామంటే వాళ్ళ అక్కగారు మా కాలనీకి రావడం చాలా శుభ పరిణామం. అక్క రాకతోనైనా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి మా యొక్క సమస్యను పరిష్కారం చేస్తాయేమని మేము ఆలోచిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కోదండరాం సార్ మా కాలనీకి వచ్చి విజిట్ చేసిండు. S C S C commission chairman Bakki Venkataiah గారు కూడా మా కాలనీకి వచ్చి, సీతక్క రేవంత్ రెడ్డి గారు మీ కాళ్ళు మొక్కుతా, ఇక్కడ తమాం నిరుపేద ఆదివాసీలు ఉన్నారు, వీళ్ళకు నీళ్లు, కరెంటు, విద్య, వైద్య సౌకర్యం కల్పించండి అని చెప్పేసి ఇక్కడ ఈ ఇక్కడ ఇదే ప్రాంతం నుండి ఇప్పుడు కవితక్క గారు ఎట్లా కూర్చున్నారో అట్లనే వెంకయ్య గారు, కమిషన్ గారు కూడా ఇట్టనే కూర్చున్నారు. మొన్ననే మాకు జిల్లా జడ్జి గారు వచ్చిండ్రు గుసాడి సందర్భంగా, దండారి సందర్భంగా. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు రావడం జరిగింది. గోడం నాగేశ్వర గారు ఇక్కడికి రావడం గురించి ఎవరు వచ్చినా కూడా ఈ సమస్యను పరిష్కరించడంలో ఎందుకో గాని వల్ల ఆదివాసుల పట్ల మనకు సవతి తల్లి కనబడుతున్నది ప్రేమ. మరి వాళ్ళ ఆదివాసుల కోసం ఇవాళ వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాము అని చెప్పేసి చెప్తున్నటువంటి ప్రభుత్వాలు, పాలకులు, మరి వాళ్ళ ఆదివాసుల బతుకు ఎక్కడున్నది? ఇవాళ ఇక్కడ మనం ఇవాళ జిల్లా హెడ్ క్వార్టర్లో కలెక్టర్ కరెంట్ అని అడుగుతుంది కార్యంలో, ఇక్కడ విద్యా సౌకర్యం లేదు, వైద్య సౌకర్యం లేదు. ఇవాళ మేము ఇక్కడ చందాలు వేసుకొని రూపాయి రెండు వందలు వంద చందాలు వేసుకొని పోల్స్ చేసుకున్నాము, కరెంట్ ఎగ్గుకున్నాము, నీళ్ళ సౌకర్యం చేసుకున్నాము. కానీ ప్రభుత్వం నుండి రూపాయి పైసా కూడా మాకు రాలేదు, ఇప్పటి వరకు పట్టించుకోలేదు. అంటే ఇదంతా కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు, కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కలిసి ఈ వందల వేల కోట్ల రూపాయలు ఉన్న భూమిని కబ్జా చేసుకొని పంచుకొని తిందామని చెప్పేసి వాళ్ళు ప్రతకం ప్లాన్ వేసిండ్రు. అంటే ఇవాళ మేము జానేడు జాగా కోసం ఇక్కడ మా పిల్లల చదువులు చదివించుకోవాలా, మేము కూడా ఉన్నత చదువులు చదువుకోవాలా, మా పిల్లలు ఉద్యోగాలు చేయాలని చెప్పేసి మేము ఎక్కడ నుండో రాలే, ఈ భూమి పుత్రులం మేము. మరి ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఆదివాసుల జిల్లా కదా. మరి ఆదివాసుల జిల్లాలో కనీసం అని ఇక్కడ జానేడు జాగా ఆదివాసులకు ఎందుకు లేదు? ఒకసారి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గతంలో కూడా మేము గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండున ఇక్కడ నుండి దాదాపు మూడు వందల మంది ఆదివాసులము పాదయాత్ర చేపట్టినాం. జానేడు జాగా కోసం ఇక్కడ నుండి పోతే అప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఆర్మూర్ నుండి మమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. అంటే ఎన్ని అందరినీ కలుస్తున్నాం. మరి అడవిలో ఉండ ఉంటేనేమో అడవిలో ఉండనిస్తలేరు, మరి ఇక్కడ బతుకుదాం, మరి మా పిల్లలను చదివించుకుందామని అంటే ఇక్కడ బతకనిస్తలేరు. మరి మేము ఆదివాసులం చేసిన పాపం ఏంటిది? మరి కలెక్టర్ ఎందుకు పట్టించుకుంటలేరు? పిఓ గారు ఎందుకు పట్టించుకుంటలేరు? లాస్ట్కు కలెక్టర్ మన పిఓ గారికి, మన జిల్లా ఎస్పీ గారికి కూడా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారులు, కొంతమంది రాజకీయ నాయకులు ఈ డెబ్బై రెండు సర్వే నెంబర్లో దాదాపు నాలుగు వందల అరవై ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే మొత్తం కూడా కబ్జా చేసిండ్రు. ఈ ఇరవై రెండు ఎకరాలే ఉన్నది. ఈ ఇరవై రెండు ఎకరాలల్లో మేము షెడ్యూల్ తెగలం ఉన్నాం. మరి ఎందుకు కాలయాపన చేస్తున్నారో మాకు అర్థమైతలేదు. కాబట్టి మానవతా దృక్పథంతో స్పందించి వల్ల మనకు కవితక్క గారు ఇక్కడికి రావడం చాలా శుభపరిణామం. కాబట్టి ఇవాళ కవితక్క గారికి మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, రాజకీయాలు కావచ్చు ఇంకా వేరే ఏం శాశ్వతం కాదు. కానీ వల్ల మేము కనీసం మా పిల్లల కోసము, చదువుల కోసము మేము ఇక్కడ ఉంటే ఉండనీయనటువంటి పరిస్థితి. మమ్మల్ని భయభ్రాంతులకు కూడా గురి చేస్తున్నారు చాలామంది. చాలామంది ఇక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకులు అందరూ ఇది వందల కోట్ల రూపాయల జాగా కాబట్టి అక్క దీనిపైన వల్ల రియల్ ఎస్టేట్ వ్యాపారులు, రాజకీయ నాయకుల కన్ను పడ్డది. దీన్ని ఎట్లనే చేసి ఆదివాసీ ఎల్లగొడతామంటున్నారు. కానీ మేము ఆదివాసులం చావో రేవో తేల్చుకోవడానికి మేము సిద్ధమైనాం. అవసరమైతే ఏ తరహా పోరాటం చేయను, ఎందుకంటే ఆదివాసులు తరతరాల నుండి కూడా అనేక పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉన్నది. అది తాము గుజ్జర్ల తరహా పోరాటమా, పతలగడి పోరాటమా, కొమరంభీం పోరాటమా, బిర్సా ముండనా, రామ్జీ గోండా, ఏ రకమైన పోరాటాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం, చావడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు మీరు ఇక్కడికి వచ్చి మీ నాయకత్వంలో ఇవాళ మీరు ఈ సమస్యను పరిష్కరిస్తున్న ఆశతోటి కూడా మేము ఉన్నాం. కాబట్టి తప్పకుండా మీరు మా సమస్యను సానుకూలంగా స్పందించి మీరు గవర్నర్ దగ్గరికి తీసుకుపోతారా జాగృతి ద్వారా. మీరు నిజంగా మాకు ఈ సమస్యను పరిష్కారం చేస్తే తప్పకుండా మేము మేమంతా కూడా ఇవాళ మేము స్వచ్ఛందంగా మేము ఏ రాజకీయ పార్టీలో లేము. మేము ఇవాళ మేము ఊహ తెలిసిన నుండి కూడా ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు. కానీ పీడిత ప్రజల కోసం, ఆదివాసీల అస్తిత్వం కోసం, ఆదివాసీల మనుగడ కోసం మేము పోరాడుతూ ఇవాళ ఇప్పటి వరకు ఉన్నాం. మా మీద అలా వందల కేసులు ఉన్నాయి. ఇవాళ మేము అనేక కేసుల కేసుల చుట్టూ తిరుగుతున్నాం. అయినా మా ఆదివాసీల అస్తిత్వం కోసం మేము పోరాడుతున్నాం. కాబట్టి తప్పకుండా మేము ఆదివాసీల పక్షాన మీరు నిలబడి ఈ సమస్యను మీరు పరిష్కరించాలని చెప్పేసి హృదయపూర్వకంగా అక్క ఎంబడ.